Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పదిహేడు నా డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు మనకు ఆదివారం పంచమి పంచమి వస్తుందండి. ఈ పంచమి రోజు చేయవలసిన ఒక ముఖ్య పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మీకు దీర్ఘకాలంగా దీర్ఘకాలికంగా అసలు తీరని కోరికలు కానివ్వండి, ఏదైనా పని జరగాలని కోరుకుంటూ అది వెనకబడిపోతున్నా కానివ్వండి, మీరు ఏదైతే కోరిక అనేది కోరుతున్నారో మీ ఇంట్లో ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోయి మీ కోరికలు నెరవేరేదానికి, మీరు అనుకున్నది జరిగేటానికి ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలాంటి ఖర్చు లేకుండా మనం అమ్మవారి దయ వల్ల, మన varahi అమ్మ దయతోనే మన కోరికలు తొమ్మిది రోజుల్లోనే నెరవేర్చుకునే ఒక మార్గం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మనం ఆ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ కానీ మొట్టమొదటిసారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ పరిహారం ఏంటి అంటే, మనకు నార్మల్గా పంచమి రోజు మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఈవినింగ్ పూజ. రేపు ఆదివారం కాబట్టి చాలామంది నాన్ వెజ్ తిని నాన్ వెజ్ కూడా తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే చక్కగా నాన్ వెజ్ తినేస్తున్న స్నానం చేసేసి తర్వాత మీరు పూజ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు పూజ చేసుకోవాలంటే అంటే varahi అమ్మకి మనం రాత్రిపూట పూజ అనేది ముఖ్యం కాబట్టి అలా పూజ చేసిన తర్వాత తొమ్మిది గంటలకు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలండి. మీరు ఏ కోరికైనా కోరుకోండి, ఇంట్లో ఇబ్బందులు కానివ్వండి, భార్యాభర్తల మధ్య గొడవ వస్తుంది మాకు చీటికి మాటికి అలాగ అనుకున్నా సరే, మనస్పర్ధలైనా సరే, అప్పుల బాధతో బాధపడుతున్నా సరే, బిడ్డకి పెళ్ళి కాక ఎక్కువ రోజులుగా సఫర్ అవుతూ ఉన్నారు, మాకు మంచి సంబంధంగా కుదిరేలా చూడు తల్లి అని varahi అమ్మని మనం మీరు ఏ కోరికతో అయినా సరే కోరుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు తొమ్మిది రోజుల్లోనే మీ కోరిక అనేది అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. నమ్మకంతో శ్రద్ధగా మనం భక్తితో చేసినట్లయితే మన varahi అమ్మ తప్పకుండా మన కోరిక నెరవేరుస్తుంది. ఇక ఏం చేయాలి అంటే, మనం యాజ్ యూజువల్గా పంచమి పూజ అనేది జరుపుకున్న తర్వాత చేసుకున్న తర్వాత, అంటే యాజ్ యూజువల్గా మనం పంచమి పూజ ఎలాగో అమ్మవారికి దీపం ధూపం అలాగే ఏదైనా నైవేద్యం పానకం కానీ వేరుశెనగ గుళ్ళు చిలకడ దుంపలు ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా. అలాగా మనం నైవేద్యం అయితే మా నార్మల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి ముందు, అమ్మవారి ఫోటో లేదు విగ్రహం లేదు అనుకున్న వారు కూడా పర్వాలేదండి, దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. లక్ష్మీదేవిని మీరు varahi అమ్మగా తలుచుకొని మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది తొమ్మిది సార్లు చెప్పాలి. మీరు కూర్చొని చెప్పేటప్పుడు మీ మనస్ఫూర్తిగా మీ సంకల్పం అనేది చెప్పుకోండి. మనసులో అమ్మవారిని నింపుకొని ఈ యొక్క మంత్రాన్ని చెప్పండి. తప్పకుండా మీకు అమ్మవారి కరుణిస్తారండి. నమ్మకంతో చేసినట్లయితే అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. మీరు కింద కూర్చునే వాళ్ళైతే డైరెక్ట్గా కింద కూర్చోకుండా ఏదైనా సరే ఒక క్లాత్ అనేది పరుచుకొని కానీ పీట మీద కానీ కూర్చొని ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక మంత్రం అనేది చెప్పాలి. ఇది చాలా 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 పవర్ఫుల్ అయిన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు అనేది చెప్పాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అని కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. అది ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఒక బుక్లో రాసి పెట్టుకొని మనకు ఎలాంటి కష్టాలున్నా సరే ఆ సమయంలో కూడా ఈ మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఏం చేయాలని కూడా నేను చెప్తాను. ముందు ఈ స్క్రీన్ మీద ఈ మంత్రం అనేది ఇస్తున్నాను చూడండి. ఇక అమ్మవారి శక్తివంతమైన మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఐం ఓం నర్పవియే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లౌం ఐం ఓం నర్పవియే నమః. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనేది మీరు కూర్చొని మనస్ఫూర్తిగా నిదానంగా పఠించండి. ఓ అంటే ఒక రెండు నిమిషాలు పడుతుందేమో. తొమ్మిది నిమ్ తొమ్మిది సార్లు అనేది పఠించి మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని మరొకసారి చెప్పుకొని అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా చెప్పుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని నోటితో చెప్పుకునే బదులు పేపర్లో అనేది రాసుకొని మనం అమ్మవారికి సమర్పించినట్లయితే అది మన లోతు మనస్సుకి దిగి తర్వాత అంతేకాకుండా అమ్మవారికి చెందుతుంది అనే ఒక నమ్మకం అనేది కూడా మనకు ఉంటుంది. అందువల్ల ఏదైనా సరే రాతపూర్వకంగా రాసుకుంటే చాలా పవర్ఫుల్. కాబట్టి ఒక మీరు రాసుకునే బుక్లో మీరు నార్మల్గా మంత్రాలు స్విచ్ వర్డ్స్ అవన్నీ ఉంటాయి కదా, అలాగా ఒక బుక్ అనేది తీసుకొని ఆ బుక్లో ఫస్ట్ ఈ మంత్రాన్ని అనేది రాయండి. ఈ మంత్రాన్ని యాజ్ టీజ్గా రాసుకుని తర్వాత మీరు ఏదైతే కోరిక అయితే కోరుతున్నారో ఆ కోరికని ఒక తొమ్మిది సార్లు అనేది రాయండి. ఈ మంత్రాన్ని ఒక ఒకసారి పైన హెడ్డింగ్ లాగా రాసుకొని తర్వాత దాని కింద మీ కోరిక అనేది తొమ్మిది సార్లు రాసుకోండి. జాబ్ రావాలంటే జాబు, మా బిడ్డ టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ రావాలి, మా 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 బిడ్డకు వచ్చి మంచి జాబ్ రావాలి, పెళ్ళి కుదరాలి, మా అప్పులు తీరాలి, మాకు ధన ఆదాయం పెరగాలి, మా వ్యాపారం మంచిగా ఉండాలి, ఇట్లాగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది చక్కగా ఆ తొమ్మిది సార్లు అనేది రాసేసి ఉండే అట్లాగే మీ బుక్లో పెట్టేసుకోండి. తర్వాత రేపు మళ్ళీ తెల్లవారాక ఇలా చేసి దండం పెట్టుకుని మీరు చక్కగా నిద్రపోవచ్చు. తెల్లవారాక అంటే పంచమి మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, రేపు తర్వాత రోజు మరుసటి రోజు మండే కూడా ఉదయం తొమ్మిది గంటలకు కానీ సాయంత్రం తొమ్మిది గంటలకు కానీ సేమ్ ఇదేలాగా ఒక తొమ్మిది సార్లు అనేది కూర్చొని అమ్మవారి ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. ఇక మళ్ళీ బుక్లో అనేది రాయబడలేదండి. రాసుకోవాలి అనుకుంటే రాసుకోవచ్చు, కానీ ఒకసారి రాసి మీరు అమ్మవారికి సమర్పించేసినట్టు. ఇది ఆ బుక్లోనే ఉంటే కూడా ఏం కాదు, దీన్ని మనం కాల్చాలా లేకపోతే ఏదైనా చెట్టు కింద మట్టిలో వచ్చి ఇచ్చేసేయాలా, ఏదైనా నీళ్ళలో వదలాలా, అలాంటి డౌట్స్ ఏమీ వద్దు. మన బుక్లో ఉంటే కూడా ఏం ప్రాబ్లం అనేది లేదన్నమాట. అలాగే ఉంచుకొని మీరు తప్పకుండా తొమ్మిది రోజులు వరుసగా తొమ్మిది రోజులు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనేది పఠించుకోండి. అద్భుతంగా మీ కోరిక అనేది మంచిగా తీరుతుందండి. తప్పకుండా నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక ఈ ఒక బీజ మంత్రాలు కలిసి ఉన్న ఈ నర్పవియే నమః అనే ఒక మంత్రాన్ని మనం పఠించేటప్పుడు బీజ మంత్రాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా కొంచెం శుద్ధబద్ధంగానే ఉండాలన్నమాట. అంటే నాన్ వెజ్ తిని చదవటం, అలాగే పీరియడ్స్ టైంలో చదవటం, ఏదైనా తీటు ఇంటికి వెళ్ళి అంటే ఏదైనా చావుకి అలాగే వెళ్ళొచ్చి చదవటం, అలాగేం చేయకుండా స్నానం చేయగానే చదివేసుకునే వాళ్ళు చదివేసుకుని, మేము రాత్రే చదువుకుంటామంటే కూడా ఓకే, ఉదయాన్నే స్నానం చేశాక కూడా చదువుకోవచ్చు అనమాట. ఇంకా మీరు ఒక పెద్ద కోరిక అనేది చాలా రోజులుగా తీరలేదు, మాకు ఆ కోరిక తీరాలి అనుకొని ఉండేవాళ్ళు అట్లాంటి పెద్ద కోరిక అయితే తొమ్మిది రోజులు కూడా శుద్ధబద్ధంగా అసలు నాన్ వెజే తినకుండా కూడా మీరు పఠించినట్లయితే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. లేదు మాకు నార్మల్గా మేము చెప్పుకుంటామండి అంటే కూడా మీరు నాన్ వెజ్ ముందు తినేసినా కూడా మీరు స్నానం చేసి అనేది చెప్పుకో చెప్పుకోవటం అనేది పాటించండి అన్నమాట. మోస్ట్లీ మీకు ఒక కోరిక తప్పనిసరిగా తీరాలి అని చెప్పి అమ్మకు మొక్కుకునేటప్పుడు ఈ తొమ్మిది రోజులు కూడా అవాయిడ్ చేయండి. మీరు ఒక కోరిక బేస్ చేసి ఈ మంత్రాన్ని పఠించి చూడండి, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. తర్వాత మీ కోరిక నెరవేరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక పంచమి రోజు కూడా స్టార్ట్ చేసి మరొక కోరిక బేస్ చేసి కూడా అమ్మవారి మంత్రాన్ని పఠించుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో రేపు కాదు ఎల్లుండి చూసేసాము, అప్పుడు ఏం చేయాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఆ రోజు నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు, లేదా మంగళవారం రోజు స్టార్ట్ చేయొచ్చు, శుక్రవారం రోజు స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు ఎప్పుడైనా సరే మా కోరిక తీరాలి, ఇది అమ్మవారే పంపించారు ఈ మంత్రాన్ని అనుకునే వాళ్ళు కూడా మీరు ఈ వీడియో చూసిన వెంటనే కూడా తొమ్మిది రోజులు వరుసగా అనేది పాటించండి, మీ కోరికలు తీర్చుకోండి. అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి, మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతో. జై సాయిరామ్, జై varahi మాత.